విపిఆర్ పబ్లిక్ స్కూల్లో గణతంత్ర దినోత్సవ వేడుకలు వైభవంగా జరిగాయి. ఈ స్కూల్లో చదువుతున్న విద్యార్థులు క్రమశిక్షణతో మెలుగుతూ విద్యను అభ్యసిస్తున్నారు. ఈ స్కూల్ కు గణతంత్ర దినోత్సవం సందర్భంగా టీటీడీ ఢిల్లీ సలహా మండలి చైర్మన్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. ఈ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు గణతంత్ర దినోత్సవం ఎలా వచ్చింది, ఎవరి త్యాగ స్ఫూర్తితో వచ్చింది అన్న విషయాలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి పాఠశాల కరస్పాండెంట్స్, ఉపాధ్యాయులు హాజరయ్యారు.
విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న విపిఆర్ విద్యా పాఠశాలలో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సతీమణి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సమక్షంలో ఘనంగా నిర్వహించారు. నెల్లూరు సమీపంలోని కనుపర్తిపాడులో పేద పిల్లల కోసం పూర్తి ఉచితంగా అత్యున్నత ప్రమాణాలతో నిర్వహిస్తున్న విపిఆర్ విద్యా పాఠశాలలో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవాలను అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా పాఠశాల విద్యార్థిని విద్యార్థులు పలు భాషల్లో దేశం యొక్క గొప్పతనాన్ని చాటే విధంగా స్పీచ్ ఇస్తూ మార్చ్ ఫాస్ట్ నిర్వహించి జెండా వందనం చేశారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ పిల్లల మధ్య డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం జరుపుకోవటం ఆనందంగా ఉందని ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
Things that make us together to as a country.
नवंबर उन्नीस सौ उनचालीस को संविधान सभा के द्वारा।
ఇరవై ఆరున పూర్తి చేశారు.